నమస్తే, welcome to citizen news. ప్రస్తుతం వనపర్తి మండల కాశీంనగర్ గ్రామానికి అంటే ఆనుకొని ఉన్న ఎర్రగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి ఇప్పుడే మన శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి గారు రావడం జరిగింది. అయితే ఇక్కడ గతంలో మాజీ మంత్రి గారు నిరంజన్ రెడ్డి గారు ఈ గుట్టకు సంబంధించి కొంత అభివృద్ధి కార్యక్రమాలు, కొంత రోడ్లు కానీ మిగతా కొన్ని వగైరా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా మిగతా చాలా అంటే కొంత డెవలప్మెంట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంత అయినా ఉంది. అయితే ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు, అదేవిధంగా అభిమానులు, భక్తులు కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఎర్రగట్టు పైన ఉన్న ఆంజనేయ స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళ చిరకాల కోరిక. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి అభిప్రాయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఇక్కడ గతంలో మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ ఉన్న ఆ ఆంజనేయ గట్టు సంబంధించి కొంత అభివృద్ధి కార్యక్రమాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ మిగతా బ్యాలెన్స్ ఉంది కదా, రానున్న రోజుల్లో ఏ విధంగా దీన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నారు సార్?
అందరికి నమస్కారం. ఈరోజు వనపర్తి మండలం వనపర్తి మండలంలో కాసిం నగర్ గ్రామంలో ఈరోజు ఎర్రగట్టు ఆంజనేయ స్వామి ఉత్సవాలు సంవత్సరానికి ఒకసారి జరుగుతాయి. దానిలో భాగంగానే ఈరోజు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల పెద్దలందరూ, ప్రజలందరూ దర్శనం చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో నాతో పాటు మాజీ ఎంపీపీ కిచారెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ వెంకటన్న గారు, మన కాసిం నగర్, మన కంద్రిగా తాండా, నాగమ్మ తాండా సర్పంచులు, మా సర్పంచులు, మిగతా పెద్దలు, మన నాయకులు అందరూ ఉన్నారు. ఇక్కడ యువకులు, మా గ్రామ పెద్దలు అందరూ ఉన్నారు. వాళ్ళందరి కోరిక మేరకు ఈరోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాం. ఆయన ఆశీస్సులు వనపర్తి ప్రజలందరికీ ఉండాలని, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నాం. ఇందిరమ్మ రాజ్యం మా రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రజలకంతా బాగు చేయాలి, దానికి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని మొక్కున్నాం. దాంతోపాటు ఈ కాశీం నగర్కి సంబంధించి ఈ గుట్ట మీదకి రావడానికి ఒక ఏడు సంవత్సరాల కిందట నేను వచ్చినప్పుడు, కొత్త రోడ్ వేసిన కొత్తలో నేను వచ్చినప్పుడు అక్కడ అప్పుడప్పుడే కొంచెం రోడ్ అది చిన్న ఘాట్స్ చేసినాం. దానిలో ఇంకా కొన్ని మనోళ్ళకి ఇప్పుడే చెప్పినా నేను, జూన్ జూలైలో వర్షాలు పడ్డప్పుడు ఈ రాయి అంటే గ్రావెల్ టైప్ ఉంది కొంచెం, అప్పుడు ఆ వర్షాలు పడ్డప్పుడు అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఆ మిషన్ పంపించేసి ఆ పైనకి వచ్చేదానిలో ఇంకొక రెండు ఘాట్లు పెంచాలి, కొంచెం విడుతు పెంచాలి. ఆ విడుతు పెంచితే అప్పుడు ఇప్పుడు ట్రాక్టర్లు కొన్ని ఫోర్ వీల్ డ్రైవ్ బండ్లు వస్తున్నాయి. అప్పుడు అన్ని మోటార్ సైకిల్తో సహా అన్ని చిన్న కార్లు, పెద్ద కార్లు అందరు ఇబ్బంది లేకుండా పైనకి వచ్చడానికి వచ్చే సంవత్సరం ఈ టైంకు మళ్ళీ జరిగే ఆ పూజా కార్యక్రమం లోపు ఈ పైనకి జనాలందరినీ ఫ్రీగా వచ్చేటట్టు చేసే కార్యక్రమం అది హండ్రెడ్ పర్సెంట్ నేను చేసి పెడతా. దాంతోపాటు కాశీంనగర్కు సంబంధించి మొన్న ఒక వేదిక మీద నేను చెప్పిన, మన మా ముఖ్యమంత్రి గారు మామనార్ వచ్చినప్పుడు ఇంతకుముందు ఆ బైపాస్ రోడ్డు వేరే అవసరాల కోసం చేసినారు. ఆ అవసరాలు కాకుండా వనపర్తి సంబంధించిన బైపాస్ రోడ్డు ఈ దక్షిణ భాగం ఇట్లా ఇవన్నీ ఇటు తీసుకొని వచ్చినప్పుడు ఇట్లా ఇక్కడ తాడపర్తి నుంచి మున్ననూరు, మున్ననూరు నుంచి తిరుమలాపూర్, తిరుమలాపూర్ నుంచి ఇట్లా ముందుకు వచ్చిన తర్వాత కాశీంనగర్ తాండా ఇట్లా తీసుకెళ్ళి ఈ వనపర్తి అవసరం త్వరలోనే రింగ్ రోడ్ కూడా తీసుకొస్తున్నాం. అట్లనే కాసిం నగర్కి సంబంధించి ట్రైబల్ డిపార్ట్మెంట్కి వెళ్ళి, మన ఎస్టీ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఆ మిగతా రామడుగు రిజర్వాయర్కి సంబంధించిన ముప్పై ఐదు నలభై కోట్లు సర్వే నడుస్తుంది. దాంతోపాటు అది అది రా వచ్చి అదంతా ల్యాండ్ అక్విజిషన్ అయ్యి టెండర్ అయ్యి పని కావడానికి మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది. అది కాకుండా ఇమ్మీడియట్గా కోటి ఇరవై లక్షలతో ఇమ్మీడియట్గా లిఫ్ట్ కూడా ఇలా తొందరగా తీసుకొచ్చి ప్రస్తుతానికి మన మా వాళ్ళకి నీళ్లకు దానికి ఇబ్బంది లేకుండా ఆ కార్యక్రమాలు చేస్తాం. ఈ స్పెసిఫిక్గా ఈ గుట్టకు సంబంధించి ఈ స్వామికి సంబంధించి మనలో ఒక ఇరవై పోల్లు వేస్తే కరెంటు కూడా పైనకి వస్తుంది. అట్లనే ఈ పూజ టైంలో ప్రతి శనివారం రోజు వాటర్ కూడా కావాలన్నారు. అది కూడా డిపార్ట్మెంటల్ పంపించి చిన్న ట్యాంక్ పంపించి కింద నుంచి అవన్నీ ఈ మూడు ఏర్పాట్లు చేస్తే ఈ చుట్టుపక్కల ఉన్న ఈ గ్రామాలు ఈ భక్తులందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుందని అవన్నీ చేసే కార్యక్రమం చేస్తాం.
మన శాసనసభ్యులు గారు ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యలు పూర్తి అవగాహనతో ఉన్నారు. అయితే రానున్న రోజుల్లో దీన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఇక్కడ ఉన్న ప్రజలకు కానుకగా, భక్తులకు కానుక ఇవ్వాలని చెప్పి వారు గొప్ప సంకల్పం ఉండడం అందరికీ శుభపరిణామం. వన్ ఇయర్ లోపల ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. చూస్తూనే ఉండండి సిటిజన్ న్యూస్.